సంతుష్టి నొందక ఆధ్యాత్మిక విషయాలు ఇంకా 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 ముందుకు వెళ్ళాలి అని ప్రయత్నించేవారు. మౌనం కలిగేవాడు. మౌనం అండి అన్నిటికంటే పెద్ద గొప్ప విషయం ప్రపంచంలో. అనవసరమైన చోట మాట్లాడకుండా ఉండటం. అనవసరమైన చోట మాట్లాడకుండా ఉండగలిగితే మనం ఎంత ఉపకారం మనకి మనం చేసుకుంటామో, మనతోటి ఉండే వాళ్ళకి చేసుకుంటామో చెప్పలేమండి. ముఖ్యంగా పెద్దవారికి చెప్తున్నాను, వయసు అయిపోయిన వారు ఎంత మౌనంగా ఉంటే మన కుటుంబంలో అంత శాంతి ఉంటుంది. మాట్లాడాలి అని అంటే భగవంతుడి గురించి మాట్లాడాలి. పెద్దవారు మాట్లాడాలి, ఆశీర్వాదం ఇవ్వాలి. అమ్మాయి, బావ, అమ్మగారు, అత్తగారు ఆశీర్వాదం, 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 పదండి పదండి, బ్రహ్మాండంగా, హరిరామ హరికృష్ణ, నమస్కారం నమస్కారం, జై శ్రీరామ్, చాలు, కుటుంబం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకో తెలుసా అండి, అనవసరమైన చోట్లలో మాట్లాడేసరికి మనం లేనిపోని కష్టాలన్నీ తెచ్చిపెట్టుకుంటామండి. కాబట్టి ఒక్కటి ఆలోచించాలండి, వాక్కు భగవంతుడిచ్చిన ఒక శక్తి అండి, చాలా గొప్ప వరం అండి. ఇంకా ఏ ప్రాణి మాట్లాడలేదండి, మంచి విషయాలైతే మాట్లాడనే లేదండి. మనిషికి మాత్రమే మంచి విషయాలు మాట్లాడే ఒక లక్షణం భగవానుడు ఇచ్చాడు. కాబట్టి దాన్ని మంచిగా సమాజం హితమయ్యే 10 మందికి మంచి చేసే మాటలు కానీ మనం మాట్లాడితే అది మనకి మంచిది, సమాజానికి మంచిది.